ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు పరిపూర్ణ బోధను తెలియజేయుచున్నారు. నాయన శిష్య, కనవచ్చు బయలు లేదని అనవచ్చునే, ఇట్టిదట్టిదనవచ్చునే, ఛీ అనరాదు ఎరుకకెన్నడు కన్నుకనే ఈ బయలు ఎల్ల కాలముంటుంది. దీనందరుకే కాలములేంది. వినుమీలెరుకాను వివరించ శూన్యమవు, వినుమీలేనెరుకాను వివరించ శూన్యమవు, అనుమానమే మెరుక గను విశ్వమీటిదే కాలముంటుంది. దీనందరికే కాలములేంది. నాయన శిష్య, ఓ శిష్యుడా, నిషేధముఖముగా తెలియవచ్చుచున్న బట్టబయలను లేదని చెప్పరాదు. ఎరుక బయలను చూసి ఇట్టిదట్టిదని చెప్పుటకు తానే లేదు గనుక ఎన్నటికీ చెప్పబడదు. ఈ బట్టబయలు స్వతసిద్ధముగా నిండి నిలబడి నిబిడీకృతమై ఉన్నది. కావున దీనిని శూన్యము అని అనరాదు. ఒకప్పుడు కనపడి మరి ఒకప్పుడు కనిపించని దానిని శూన్యమనవచ్చును గాని ఎల్లప్పుడూ ఏకరీతిగా ఏ మార్పులు చెందక నిండి నిబిడీకృతమయ్యున్న బట్టబయలును శూన్యము అనరాదు. మూలము లేక ఏ తోచుచున్న ఎరుక ఒకప్పుడు కనిపించి మరి ఒకప్పుడు కనిపించక పోవుచున్నది. కావున ఎరుకను శూన్యమనదగను దగును.
ఎరుకనే శూన్యము శూన్యమనదగును. ఎరుకచే ఎరుగబడుచున్న ప్రపంచము కూడా ఒకసారి కనిపించి మరి ఒకసారి కనిపించబడకపోవుట వలన అదియో కూడా శూన్యమేయగును. ఓ శిష్యుడా, అచల పరిపూర్ణము యొక్క స్వరూపము నిషేధముఖముగా తెలియవచ్చుచున్న బట్టబయలను లేదని చెప్పరాదు. ఎందుకంటే మనకి ఈ జ్ఞానానికి గోచరించి ఈ జ్ఞానానికి భిన్నంగా వేరే ఒక వస్తువుగా కనపడుతూ ఉన్న యొక్క స్వరూపము బయలు కానే కాదు. అటువంటప్పుడు మనకి కనపడలేదు, ఈ జ్ఞానం అనేది గోచరించలేదు, బట్టబయలు ఈ జ్ఞానానికి నాకు తెలియలేదు అని అది ఎప్పుడూ కూడా లేదని అనుకోరాదు. ఇక్కడ మనకి ఇక్కడ ఒక విషయాన్ని మనకి తెలియజేశారు. ఏదైనా సరే మనకి ఈ ప్రపంచములో ప్రతి ఒక్కటి గోచరము అవుతూ ఉంటుంది. అది ఇంద్రియాదులకి కంటికి గోచరమయ్యేవి కొన్నుండయి, చెవుల ద్వారా శబ్దం ద్వారా గోచరమయ్యేవి కొన్నుండయి, స్పర్శ ద్వారా గోచరమయ్యేవి కొన్నుండయి ఈ లోకంలో. ఇంకా రూపకం ద్వారా గోచరించి గుర్తెరిగేవి కొన్నుండయి, ఇంకా కొన్ని ఈ రుచి ద్వారా నాలిక ద్వారా గోచరించేయి కొన్నుండయి, ఇంకా ఈ వాసన ద్వారా గుర్తెరిగేయి కొన్నుండయి. అంటే ఈ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉండయో ఈ జ్ఞానేంద్రియాల ద్వారా ఒక్కొక్క జ్ఞానేంద్రియ ఇంద్రియం ద్వారా ఒక్కొక్క రకమైనవి మనం గుర్తించదగినవి గోచరించేయి ఈ ప్రపంచంలో ఉండయి అన్నమాట. అదేవిధంగా ఇక్కడ ఈ జ్ఞానము అనేది ఈ ఇంద్రియాదులలో మిళితమయ్యి ఒక్కొక్క ఇంద్రియము ద్వారా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా గుర్తెరికే యొక్క స్వాభావికం అనేది మనలో ఉన్నది ఈ జ్ఞానానికి. అయితే ఇప్పుడు ఈ అచల పరిపూర్ణం అనేది ఈ జ్ఞానానికి అనేది గుర్తనేది తెలియకపోతే ఆ ఈ పరిపూర్ణమనేది లేదు, ఇది శూన్యము, లేనిదనేది ఎప్పుడు కూడా శూన్యమే కదా అనని మనకి అనుమానము రావచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ బట్టబయలను శూన్యము అనరాదు. ఎందుకు అనరాదు అంటే ఇక్కడ ఏ దేన్ని మన శూన్యము అంటాము అంటే కొద్దిసేపు ఉండి మళ్ళీ తర్వాత లేకుండా పోయేదాన్ని శూన్యము అని అనవచ్చు.
కానీ ఎప్పుడూ ఒకే రకంగా, ఎప్పుడూ స్థిరంగా, ఎప్పుడూ నిండి నిబిడీకృతమై ఉండ యొక్క స్వరూపము, ఆ యొక్క రూపకాన్ని ఏ విధంగా మనం శూన్యమని వర్ణించగలుగుతాము? అందువల్ల పరిపూర్ణము యొక్క స్వరూపాన్ని శూన్యమని అనరాదు. ఎప్పుడూ కూడా నిండి నిబిడీకృతమై సర్వసమానంగా దేశకాలాల యందు కూడా ఒకే రకంగా ఏ మార్పులు చేర్పులు చెందకుండా ఒకే స్థితిగా కలిగి ఉన్న స్వరూపమే ఇక్కడ అచల పరిపూర్ణము యొక్క స్వరూపము. మరి అటువంటి స్వరూపాన్ని లేదు, ఇది శూన్యము అని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అనకూడని యొక్క మాట. అయితే శూన్యమని దేన్ని అంటాము అంటే ఈ ఎరుక యొక్క స్వాభావికాన్నే శూన్యమని అనవచ్చు. ఎందుకు? ఇది ఒక పూట కనపడుతూ ఉంటుంది, అంటే ఒకరోజు కనపడుతుంటుంది. ఎక్కడ దాకా ఎందుకు, మనం మన శరీరాన్నే తీసుకుంటాం. మన శరీరాన్నే మనం తీసుకున్నప్పుడు ఈ శరీరం అనేది ఇప్పుడు మన వయసుకు మించి ఒక రెండు సంవత్సరాల గతం ఏమై ఉంది అని మనం కానీ విచారించినట్లయితే ఏమై ఉందో దీనికి తెలియదు. అయితే మరి ఆ తర్వాత ఇదనేది పుట్టటం అనేది జరుగుతూ ఉన్నది. దీనికనేది ఆ పుట్టుకతోటి ఏమేర్పడుతుంది? ఒక రూపకము ఏర్పడుతూ ఉన్నది. పుట్టకముందు ఏ రూపకమో ఏదో అన్న సంగతే మనకు తెలియదు. పుట్టటం అనేది బిగినకా నుంచి ఒక రూపకంగా తయారవుతూ ఉన్నది. ఆ రూపకం అనేది క్రమక్రమంగా అది మార్పు చెందు ఇంతంతై అంతింతై పెరుగుతూ ఉన్నది. ఆ పెరిగేదాంతో దీనికి సంబంధించిన కార్యకలాపాలు కర్మలు ఏమైతే ఉన్నాయో ఆ కర్మలనేది చేయటం అనేది జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా ఇది పుట్టింది లగాయితూ ఇది ఆ తీరుగా మార్పులు చేర్పులు చెందుకుంటూ ఇప్పుడు మన వయసుకి యాభై అరవై సంవత్సరాలు ఉంటే రెండు సంవత్సరాల వయసప్పుడు ఈ శరీరం యొక్క పరిస్థితి ఏంటిది అని ప్రతి ఒక్కరము కానీ మనము కానీ ఊహించుకున్నట్లయితే అప్పుడు ఉండ స్థితికి, అప్పుడుండ శరీరానికి, ఇప్పుడుండ శరీరానికి, ఇప్పుడుండ క్రియలకి, అప్పుడుండ క్రియలకి ఎన్ని మార్పులు చేర్పులు ఉండయో మనకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. మరి అటువంటి ఇటువంటి దాన్ని శూన్యమని అనాలి కానీ ఎప్పుడూ ఒకే రకంగా ఉండి ఏ మార్పు చెందకుండా ఉండే యొక్క స్వరూపాన్ని శూన్యమని మనం ఎప్పటికీ కూడా అనుకోకూడదు, అనరాదు. కాబట్టి ముందుగా మనం చేయాల్సిన విచారణ ఏంటంటే ఈ జ్ఞానం యొక్క విచారణ ముందు మనకు తప్పనిసరిగా అవసరం. అందువల్లే ఈ అచల సంప్రదాయంలో మొట్టమొదట ముందు ఆ నిత్యానిత్య వస్తువు యొక్క వివేకాన్ని గురించి ముందు మనం బాగుగా వివారణ విచారణ చేయాలి.
తర్వాత ఏది నిత్యమో, ఏది అస ఏది అసత్యమో, అనిత్యమో, ఈ రెండింటినీ విచారణ చేసి ఈ నిత్యమైన వస్తువు ఏదైతే ఉన్నదో ఆ నిత్యమైన వస్తువుని ఏ విధంగా మనం తెలుసుకోవాలి, ఏ విధంగా నిత్యమైన వస్తువుని మనం పొందాలి, ఈ అనిత్యమైన వస్తువు అనేది ఈ శరీరం అనేది కనపడుతూ ఉన్నది, ఇది ఒక పూట ఉండి ఒక పూట లేకపోవటం అనేది మనం ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరము కూడా ఇది చూస్తూనే ఉన్నాము. కాబట్టి ఇక్కడ ఏదో మనకు తెలియబడకుండా ఇందులో దీన్ని నడిపించేది, దీన్ని కదిలించేది, దీన్ని సర్వకార్యకలాపాలు చేసేది కనపడకుండా, కంటికి కనపడకుండా, మనసుకి గోచరించకుండా ఏ వస్తువైనా ఒక వస్తువు అనేది ఒకటి వస్తువు దీంట్లో ఉన్నది, అది మనకి కనపడటం లేదు. కాబట్టి ఈ కనపడేది అనేది ఒక పూట కనపడుతూ ఉన్నది, ఒక పూట మళ్ళీ కనపడకుండా పోతూ ఉన్నది. కాబట్టి ఇటువంటి విచారణ ద్వారా మనకి ఇక్కడ నిత్యమంటే ఏమిటి, అనిత్యమంటే ఏమిటి అన్న విషయం అనేది మనకి గోచరం అవటం జరుగుద్ది. అప్పుడు మనం ఏ విధంగా ఈ శరీరములో ఉన్న యొక్క నిత్యమైన వస్తువు అని మనం తెలుసుకోగలుగుతాము అని అప్పుడు దానికి సంబంధించిన పెద్దలు మహాత్ములు ఎవరైతే ఉన్నారో, ఎవరంటే పెద్దలు మహాత్ములు ఆ నిత్యమైన వస్తువును తెలుసుకొని నిత్యమైన వస్తువే తానయ్యి సంచరించే వాళ్ళే ఇక్కడ పెద్దలు అంటే. అప్పుడు వాళ్ళని ఎప్పుడైతే వాళ్ళ దగ్గరకు పోయి మనం వాళ్ళకి సేవాభావంతో వినయముతోటి మన అహంకారాన్ని మొత్తాన్ని కూడా తొలగించుకొని అక్కడ ఎప్పుడైతే భక్తి రూపకంగా మనం అక్కడ సంచరించగలుగుతామో అప్పుడు వాళ్ళకి మన మీద ప్రేమతోటి మనకి అటువంటి సత్యమైన యొక్క వస్తువుని గురించి వివరించటం కానీ దాన్ని బోధించటం కానీ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది లోకములో ఉండే యొక్క సంప్రదాయం. అట్లానే ఈ అచలతత్వంలో ఈ గురు శిష్యుల యొక్క సంప్రదాయం కూడా ఈ విధంగానే వచ్చుద్ది. ఎందుకు ఈ విధంగా మరి పెద్దలకు మనం నమస్కరించటము, లేకపోతే అష్టాంగాలు మొత్తం కూడా నేల మీద పరిచి మనం వాళ్ళకి పాదాలకే నమస్కారము ఎందుకు చేయాలి, ఎందుకు ఇటువంటి సంప్రదాయము వచ్చింది, ఇటువంటి ఆచరణ అనేది ఎందుకు వచ్చిందంటే ఈ వాస్తవమైన భగవంతుని యొక్క అచల పరిపూర్ణము యొక్క స్వరూపాన్ని మనం పొందాలి, తెలుసుకోవాలి అంటే ఈ నేననే అహంకారం అనేది మనలో ఎటువంటి క్రియల ద్వారా కూడా ఇది తొలగేది కానే కాదు.
కాబట్టి అందువల్ల ఈ సంప్రదాయంలో ఆ పెద్దల్ని ఆ తీరుగా మనం ఎందుకు, నేనెందుకు అక్కడ దండం పెట్టాలి, నేనెందుకు పాదాలకి నమస్కారం చెయ్యాలి అని మనలో అహంభావం అనేది ఆ విధంగా అక్కడ విజృంభించడం జరుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు మనకు మొట్టమొదట ఏదైతే ఉన్నదో సత్యాసత్య వస్తువుల యొక్క వివేకం ఏదైతే ఉన్నదో ఆ వివేకం ద్వారా నేను ఎవరికే నేను దండం పెడుతూ ఉన్నాను, ఎవరికే నేను నమస్కారం చేస్తూ ఉన్నాను అని తనకు తానుగా తనలో కలిగిన అహంకారాన్ని ఆ విచారణ ద్వారా తొలగించుకొని ఏది ఏమైనా సరే నాకు కావాల్సింది ఆ ఈ శరీరంలో ఉండ యొక్క సత్యమైన వస్తువు కాబట్టి, ఈ శరీరమైన అసత్యమైన వస్తువు కాబట్టి ఇది, అందువల్ల దీనితోటి నాకు సంబంధం లేదు, ఆ సత్యమైన వస్తువుని ఏ విధంగానైనా నేను తెలుసుకోవాలి, ఎన్ని సేవలు చేసైనా ఎంతమందికి నమస్కరించైనా సరే తప్పనిసరిగా తెలుసుకోవాలని ఆ విచారణ ద్వారా అక్కడ తనలో ఉండే గర్వం అనేది, అహంకారం అనేది క్రమక్రమముగా క్రమక్రమముగా అటువంటి సేవాభావముతోటి అటువంటి వాస్తవమైన సత్యవస్తువుని తెలుసుకోవాలనే భక్తి భావనతోటి ఎప్పుడైతే మనము మన మనస్సు మన యొక్క స్వాభావికము ఆ తీరుగా మారుతూ ఉంటుందో ఆ పద్ధతిలో మనం వస్తురూపకంగా మారుకుంటూ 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 క్రమక్రమముగా ఆ తర్వాత గురుడు ద్వారా ఇచ్చిన యొక్క మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గాన్ని మొదట ఈ సాంఖ్యమని, ఆ సాంఖ్య విచారణ ద్వారా ఈ శరీరం అనేది ముందు అసలు లేదు అనుకుంటున్నాం కాబట్టి నాయన ఈ శరీరం యొక్క తత్వము ఇటువంటిది, ఈ శరీరము ఈ విధంగా తయారయ్యింది, ఈ విధంగా ఈ శరీరం అనేది ఉంటూ ఉన్నది, ఈ శరీరానికి వాస్తవికంగా ఈ లాన జీవుడనే యొక్క స్వరూపము ఈ విధంగా ఉన్నది అని ఈ సాంఖ్యము ద్వారా ఈ శరీర నిర్మాణానికి సంబంధించిన వివరణ ఏదైతే ఉందో ఆ వివరణ మొత్తం తెలుసుకొని తర్వాత ఈ శరీరానికి ఆధారమైన ఏ చైతన్య చేతనా స్వరూపమైన జీవుడే జీవుడే ఆధారమయ్యుండాడు ఈ శరీరకని ఆ శరీరంలో ఉన్న జీవుణ్ణి మనకు చూపించటం అనేది జరుగుద్దనమాట. అప్పుడు ఏ భక్తుడైతే ఉన్నాడో, ఏ శిష్యుడైతే ఉన్నాడో ఆ శిష్యుడు అటువంటి వినయముతోటి అటువంటి భక్తితోటి కూడుకున్న శిష్యుడైతేనే ఈ నేననే అహంకారం అనేది ఎప్పుడైతే సంపూర్తిగా తొలగినప్పుడే అటువంటి యొక్క జీవస్థితిని తనుగా మారటం అనేది జరుగుద్ది.
ఇక్కడ అందువల్లే ఈ శరీరంలో ఒక జీవుడున్నాడంట, ఒక శరీరం వత్తదంట, ఈ జీవుడే అన్నీ నడుపుతున్నాడంట అని మనం మాట ద్వారా విని ఆ మాటని మళ్ళీ మనం తిరిగి కానీ చెప్పటం అనేది జరిగితే ఏమాత్రం కూడా ఇక్కడ తెలిసేది కాదు. శరీరము లేదు అని మనకు నిర్ధారణ జరగాలి అంటే నువ్వు జీవుడు అయి ఉండాల్సిందే. జీవస్వరూపము నువ్వు ఎప్పుడైతే అవుతావో అప్పుడు నీకు శరీరము లేదు. అందరికి శరీరము లేదు, అందరికి శరీరము లేదు అని చెప్పటం కాదు. మనం మన శరీరం అనేది లేకుండా శరీరం కంటే సూక్ష్మంగా ఉండే జీవుడు మనం అయినప్పుడు అది ఉందన్నా లేదు, లేదన్నా లేదు. కాబట్టి ఆ విధంగా ఈ తీరుగా ఈ అచలతత్వంలో అచల మార్గములో అట్లా క్రమక్రమముగా ఈ సాంఖ్య విచారణ అక్కడి నుంచి తర్వాత తర్వాత అక్కడి నుంచి ఈ పై ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఏదైతే ఉందో ఆ మెట్టు వాళ్ళు పెద్దల ద్వారా వివరించింది, పెద్దల ద్వారా చెప్పిన యొక్క విషయాన్ని తెలుసుకుంటూ దాన్ని ఆచరించుకుంటూ అటువంటి సూక్ష్మరూపకంగా మారిపోతూ మారిపోతూ చివరికి వీటన్నింటినీ గుర్తిరిగే యొక్క జ్ఞాన రూపకంగా మారి ఆ జ్ఞానమే వీటన్నింటికీ మూల కారణము అని గ్రహించి ఆ జ్ఞానం ద్వారానే వాస్తవమైన ఇది కాదు పరిపూర్ణమంటూ ఒకటి ఉందన్నది ఉన్నదని ఆ పరిపూర్ణాన్ని కూడా జ్ఞానంతో గుర్తెరిగి ఆ పరిపూర్ణం ఎప్పుడూ శాశ్వతమైనది అని తెలుసుకొని ఈ తెలుసుకున్న జ్ఞానాన్ని కూడా ఎవరైతే వదలగలుగుతారో వాళ్ళే పరిపూర్ణ స్థితిలో నిలబడగలుగుతారు అని మనకి ఇక్కడ పెద్దల ద్వారా శ్రీ ఈ నిర్గుణతత్వ కందార్థాల ద్వారా మనకు తెలియపరచడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇది ఈ విద్య దైవ మార్గం అనేది, భగవంతుని యొక్క విషయం అనేది, భగవంతుని యొక్క తత్వం అనేది ఆచరణ రూపకములో అనుభవపూర్వకముగా పొందితే తప్ప ఇది మాటలతోటి గ్రంథము చదివినంత మాత్రానే కొందరు ఎన్నెన్నో శాస్త్రాలు చదివి శాస్త్రాలు అనేక రకాలుగా మనకే వల్లి వల్లి వేస్తూ ఉంటారు, చెబుతూ ఉంటారు. అక్షరాలా ఈ చెప్పేదంతా కూడా నిజమే, కాదని అనలేం. ఇక్కడ నిజానికి అబద్ధానికి ఉండ వ్యత్యాసం ఏంటిదంటే, వస్తువుగా మారనంతసేపు అది ఎప్పుడూ కూడా ఎన్ని శాస్త్రాలు చదివినప్పటికీ కూడా అది అబద్ధమేను. వస్తువుగా మారిన వారు ఎవరైతే ఉన్నారో ఏ శాస్త్రము చదవనప్పటికీ కూడా ఆ వస్తుతత్వంగా మారిందే వాస్తవమైన ఈ భగవత్తత్వము. ఓం తత్సత్.